నమస్తే. అనకాపల్లి ఉత్సవాలు జరుగుతున్న వేళ సింగర్ సునీతతో పాటు ఓ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా సంగీతాన్ని అందించాడు. ఎప్పుడు జనం మధ్య జనం జనం మధ్య ఉండే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు జనం కోసం, ప్రజా సమస్యల కోసం పోరాడుతున్నటువంటి వేళ పోరాటం చేయటమే కాకుండా ఆ ఎమ్మెల్యే ఏమనుకున్నాడు ఏమో కానీ పాటగాడు పాట పాడించి జనాన్ని ఒక జన సందేహంతో ఉర్రూతలూగించాడు ఆ ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, యలమంచిలి నియోజకవర్గం ఈ మధ్యకాలంలోని అవినీతి ఆరోపణలు, భూ కబ్జాల పైన ఎక్కువ ఫోకస్ అయినటువంటి ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యేనే ఈరోజు సంగీతాన్ని కూడా అందించాలని చెప్పి ప్రజలకి సంగీతాన్ని అందించాలనుకున్నాడు. సింగర్ సునీతతో కలిసి సంగీతాన్ని పాడాడు ఆ ఎమ్మెల్యే. అంటే ఆ ఎమ్మెల్యేకి ఇంకో కళ కూడా ఉందని నిరూపించి అనకాపల్లి ఉత్సవాల్లోని ఉత్సాహంగా నిరూపించాడు ఆ ఎమ్మెల్యే ఆ కళతో. అదేంటో వివరాలు చూద్దాం.
వంశధారలా నా గుట్టు జారిపోతున్నా, నీ పట్టు చిక్కిపోతున్నా.
నీ తీగ వణికిపోతున్నా, రాగాలు దోచుకుంటున్నా, మురిసిపోయింది ఓ సందె వెన్నెల, కలిసిపోయాక ఈ రెండు కన్నులా.
మనసు పడిన కథ తెలుసుగా, ప్రేమిస్తున్నా తొలిగా.